దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు నేను. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఏకైక కులం మాదిగ కులం. మీకు ఒకటే విషయం చెప్తున్నానండి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఏకైక కులం ఏదైనా ఉందంటే అది మాదిగ కులం ఒక్కటే. ఆ మాదిగ కులానికి ఈ రోజున ఏజెన్సీ ప్రాంతంలో అన్యాయం జరుగుతుంది. మేము భారతదేశ పౌరులం, విదేశీయులం కాదు. పాకిస్తాన్ నుంచో, చైనా నుంచో, బంగ్లాదేశ్ నుంచో ఇక్కడికి మైగ్రేటెడ్ అయిన పీపుల్ కాదు. ఈ భూమి పుత్రులం మేము. ఈ భూమి పుత్రులం. ఇక్కడ 1 ఆఫ్ 70 చట్టం రాకముందే, 300 సంవత్సరాల క్రితం, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా కాకముందే 300 సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తున్న మాదిగలం. మరి రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగ ఫలాలు ఏవైతున్నాయో, ఆర్టికల్ 14 కావచ్చు, ఆర్టికల్ 15 కావచ్చు, ఆర్టికల్ 16 కావచ్చు, ఆర్టికల్ 24, మరి ఇవన్నీ మిగతా వర్గాలకు అమలవుతున్నప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో మాదిగలకు ఎందుకు అమలు కావట్లేదు? రాజ్యాంగపరమైన హక్కులు, రిజర్వేషన్లే మాకు కావాలి. వేరే హక్కులు మాకు అవసరం లేదు. వేరే వారి హక్కులు మాకు అవసరం లేదు. 1950కి పూర్వం వరకు ఈ ప్రాంతంలో ఉన్న మాదిగలం మేము కూడా కొండ గిరిజనులుగా గుర్తించబడి ఉన్నాం. కొండ గిరిజనులుగా గుర్తించబడి ఉన్నాం బ్రిటిష్ కాలంలో. కానీ మేము ఈ రోజున నిజాయితీగా, మాదిగలంటే నిజాయితీ నీతికి ప్రతిరూపంగా ఈ ఏజెన్సీలో మేము మాదిగ కులంతోనే బ్రతుకుతున్నాం. దొంగ సర్టిఫికేట్లు, ఎస్సీ జాబితాలో ఉండి ఎస్టీలుగా దొంగ సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళం కాదు. అంటే మేము నిజాయితీ పరులం, నీతిమంతులం. కాబట్టి మేము అధికారులని, ప్రజాప్రతినిధులు ఒక్కటే అడుగుతున్నాం మేము, మాకు ఏజెన్సీ ప్రాంతంలోని రాజ్యాంగపరమైన హక్కులు, రిజర్వేషన్లు అమలు చేయాలి, అంతే. అంతకు మించి మేము ఏం అడగట్లేదు. నివసించే హక్కు కావాలి, జీవించే హక్కు కావాలి మాకు. As per constitution fundamental rights ఇక్కడ అమలు చేయాలి, అంతే. ఈ రోజున ఏటిపల్లిలోని దాదాపుగా ఆ కుటుంబ వివరాలు చూసుకుంటే దాదాపుగా వాళ్ళు 200, 250 సంవత్సరాల నుంచి ఆ మాదిగ కుటుంబం ఏటిపల్లి గ్రామంలో నివసించడానికి చరిత్ర ఉంది, ఆధారాలు ఉన్నాయి. మరి అటువంటి మాదిగ కుటుంబాలపై ఆదివాసీలు కాని వారు ఆదివాసీల పేరుతో ఆ భూములను ఆక్రమించుకోవాలని చూస్తా ఉన్నారు. ఖబర్దార్, ఇక్కడ నుంచి మేము చెప్తున్నాం, ఏజెన్సీ మాదిగలే కాదు, ఏజెన్సీ మాదిగల కోసం మైదాన ప్రాంతంలో ఉన్న మాదిగలు కూడా ఇక్కడ తరలిస్తాం ఈ రంపచోడవరం ఏజెన్సీకి. మరి మాదిగల సత్తా ఏందో చూపిస్తాం ఈ ప్రాంతంలోని. మాదిగలు లేరనుకుంటున్నారు. దాదాపుగా ఈ ఏడు మండలాల నుంచి, అవతల పోలవరం ముంపు మండలాల నుంచి దాదాపుగా 35,000 మంది ఎస్సీలు ఉంటే అందులో 28,000 మంది మాదిగ ఓట్లే ఉన్నాయి. రాబోయే కాలంలో మాదిగలే ఇక్కడ రాజకీయంగా శాసించే రోజు వస్తుంది మాకు అన్యాయం చేస్తే. మరి అటువంటి పరిస్థితిలో రాజకీయంగా కూడా ఈ ఏజెన్సీ మాదిగల దమ్మేంటో చూపిస్తాం. రాబోయే కాలంలో అధికారులు ఇప్పటికైనా స్పందించి మాకు ఏదైతే రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయో ఆ హక్కులను, రిజర్వేషన్లను కంపల్సరీగా అమలు చేయాల్సిందే. అమలు చేయకపోతే రంపచోడవరంలో వేల మందితో రాబోయే కాలంలోని మాదిగలతో ర్యాలీలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఇంతవరకు మేము మాదిగలంటే శాంతియుతంగానే అన్ని ఉద్యమాలు చేశాం. ఈ ఏజెన్సీలో మాదిగలకు అన్యాయం చేయాలని చూస్తే శాంతియుతం అనేది ఉండదు. శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మాదిగలకు న్యాయం చేయండి, నిజాయితీగానే చేయండి. అన్యాయంగా చేయమని మేము అడగట్లేదు. నిజాయితీగా ఆ ఏటిపల్లి మాదిగలకు ఏదైతుందో దాన్ని న్యాయపరంగా మాకు హక్కులు కల్పించాల్సిన అవసరం అధికారులకు ఉంది. కాబట్టి జై భీమ్, జై దళిత సంక్షేమ సంఘం.